ఇప్పటికీ వరద ముంపులో చిక్కుకున్న వాళ్ళేమో మాకేమీ అందలేదు, మాకేం సహాయం అందలేదు, అన్నం ప్యాకెట్లు అందలే, నీళ్ళ ప్యాకెట్లు వేయలే, మా దగ్గరికి ఎవరు వచ్చిన వాళ్ళు లేరని చెప్పి వాళ్ళేమో ఒకవైపు ఇంకా పాపం బాధపడుతూ ఉన్నారు, సహాయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇటువైపు ప్రభుత్వమేమో మేమేమో పంపిస్తూ ఉన్నాము, చేరాల్సిన చోటికి సరిగ్గా చేరట్లేదని చెప్పి వీళ్ళంటూ ఉన్నారు, చేరాల్సిన చోటికి చేరట్లేదని చెప్పి వాళ్ళు అంగీకరిస్తున్నారు. వీళ్ళేమో పంపిస్తామంటున్నారు, అవేమో చేరట్లేదు అంటున్నారు. మధ్యలో ఏమవుతుంది? ఇమ్మీడియట్గా ఈ బాధితులకు న్యాయం చేయాలి అంటే, ఈ బాధితులను ఆదుకోవాలి అంటే ఇమ్మీడియట్గా ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు వెళ్ళి ఇంట్లోనో లేకుంటే అధికారి వరద ముంపులో ఉంటే ఏ కలెక్టర్ ఆఫీస్లోనో ఎక్కడో దగ్గర ముఖ్యమంత్రి గారు కూర్చొని ఆ మానిటరింగ్ చేసుకుంటూ, ఏ శాఖ ఆ శాఖ దగ్గర వాళ్ళు కూర్చొని వాళ్ళు మానిటరింగ్ చేసుకుంటూ మొత్తం అధికారులకు వదిలేయాలి. ఫస్ట్ ఈ రాజకీయ విమర్శలు చేయడం, కిందకు పోయి ఆర్భాటాలు చేయడం, పడవలకి జేసీబీలకి ఆడ ఆర్భాటాలు చేయడం, గంటకు ఒక మీడియా సమావేశం పెట్టడం, టైం వేస్ట్ మొత్తం. వీళ్ళు పోవడం, ముఖ్యమంత్రి మంత్రులు అక్కడికి పోవాలి, వాళ్ళకు ప్రోటోకాల్ ఇవ్వాలి, అధికారులు పోలీసులు ఉరుకులు పరుగులు, వాళ్ళకు ట్రాఫిక్ క్లియర్ చేయాలి, చుట్టూ ఉన్న వాళ్ళని పక్కకు సర్దాలి, వీళ్ళ ఏర్పాట్లకే సరిపోతున్నాయి. ఎవరు అందించాలి? ఇప్పుడు వీళ్ళు తీసుకుపోతారు అన్నం ప్యాకెట్లు, నీళ్ళ ప్యాకెట్లు, చేర్చే వ్యవస్థ ఇది. మంచిగా వాలంటీర్ వ్యవస్థ ఉండే తీసి పక్కన పెట్టేశారు. ఎవరు చేరుస్తున్నారు? ఆ వ్యవస్థ ఏది చేరుస్తుంది? మొత్తం వచ్చే వాళ్ళందరూ ముఖ్యమంత్రి మంత్రులు ఎంబడి తిరిగేకి సరిపోయింది ప్రోటోకాల్ ప్రకారం. వీళ్ళు కనుక ఒక దగ్గర కూర్చొని ఈ రాజకీయ విమర్శల కోసం మీడియా సమావేశాలు ఆపేసి విమర్శలు చేసే వాళ్ళు చేస్తుంటారు. మీ దగ్గరకు వచ్చి నెగిటివ్ పాజిటివ్ అనిపిస్తే రియాక్ట్ అయ్యి దానికి చర్యలు తీసుకోండి, దానికి సొల్యూషన్ చూడండి. నెగిటివ్ అనిపిస్తే తీసి పక్కన పెట్టేయండి. లేదా మీ వైపు నుంచి ఏదైనా ధైర్యంగా నాలుగు స్టేట్మెంట్లు ఇవ్వాలంటే ఏదో ఒక ప్రకటన రూపంలో రిలీజ్ చేస్తూ ఉండండి. అంటే ముఖ్యమంత్రి గంటకు మీడియా సమావేశం పెడతారు, అంటే కిందకి వెళ్తారు, మంత్రులు వెళ్తారు, వాళ్ళు వెళ్తారు, వీళ్ళు వెళ్తారు. ఆడేమో వెళ్ళి వాళ్ళకి అందేదేమో కానీ అట్లా పోయి చూసేసి వస్తుంటారు. అందించాల్సిన వాళ్ళందరూ వీళ్ళు చుట్టూ తిరుగుతున్నారు. ఇబ్బందికరంగా ఉంది. మీరు ఇస్తున్నారేమో, పోవట్లేదు, మీరే అంగీకరిస్తున్నారు. దానికి మళ్ళీ ఎవరెవరి మీద ఆ జగన్ భక్త అధికారులు, ఈ భక్త అధికారులు వాళ్ళ మీద తోయించుకుంటూ ఉండడు. వీళ్ళు నిజంగానే బాధితులకు మేలు చేయాలి, రాజకీయం వద్దు దీంతో అని చెప్పి కనుక అనుకుంటే ఫస్ట్ మీరు అది అధికారులకు వదిలిపెట్టేసేయండి, కోఆర్డినేట్ చేసుకోండి, కింది స్థాయి వరకు పై వరకు ఉన్నటువంటి ఒక కమ్యూనికేషన్ వ్యవస్థను ఏర్పాటు చేసుకోండి. ఈ ఫోన్లు గీన్లు ఛార్జింగ్ ఉండవు కాబట్టి వాళ్ళకి ఏదైనా వైర్లెస్ రిలేటెడ్ ఇవ్వండి.
ఫస్ట్ వాళ్ళని ఆదుకోండి, తర్వాత రాజకీయాలు చేసుకోవచ్చు. ఈ పని చేస్తారా? చేయరు. చేయరు. చేస్తే ఇంక వాళ్ళ పత్రికల్లో బ్యానర్ హెడ్డింగ్లు పెట్టడానికి ఫోటోలు వీడియోలు కావాలి కదా. నిజంగానే ఇవంతా కాసింత కఠినంగా ఉన్నా బట్ నిజం ఇదే. ఇటువంటి స్టేట్మెంట్లు కఠినంగా ఉన్నా కూడా మొత్తం 3 రోజుల నుంచి ముఖ్యమంత్రి ఏడ చూసినా ఆయనే కనిపిస్తూ ఉన్నారు. ఏం ప్రయోజనం? ఓ పక్క ఏడ చూసినా ఆయనే కనిపిస్తున్నారు, ఏడ చూసినా మాకు ఆహార పొట్లాలు అందలే, నీళ్ళ పొట్లాలు అందలే అని అరిసేవాళ్ళు వాళ్ళే కనిపిస్తున్నారు. ముఖ్యమంత్రి దగ్గర ఉండి మానిటరింగ్ చేయండి, ఓ 2 రోజులు ఆగెళ్ళండి, ఎవరెవరికి అందింది ఎవరెవరికి అందలేదు అప్పుడు చూడండి. ఇప్పుడు మీ దగ్గరికి రీచ్ అయ్యి మీరు ఏం చేస్తున్నారు? రాజకీయాలు విమర్శలు చేస్తున్నారు. వాళ్ళ కారణం వీళ్ళ కారణం, ఆ బోర్లకు బ్లూ రంగు ఉంది, ఈ నీళ్ళకు బ్లూ రంగు ఉంది, వర్షానికి బ్లూ రంగు ఉంది, వర్షంగాని బ్లూ రంగు పార్టీ వాళ్ళకి కురిపించారంటే కుదరదు. ఏం ప్రయోజనం? ఇటువంటి స్టేట్మెంట్లు ఏం ప్రయోజనం? కష్టాలు ఉన్న ఆదుకోకుండా రాజకీయ విమర్శలు, ప్రచార ఆర్భాటాలు ఏందయ్యా స్వామి? వీళ్ళు పోతుంటే ఇలా చుట్టూ పోలీసులు ఉరకాలి. పోలీసులను అక్కడ ఉరికిచ్చండి, వాళ్ళకి అందించే దగ్గర, వాళ్ళకి సాయం చేసే దగ్గర. మీ వెంబడి ఉరికించుకుంటే ఏమవుతుంది? వీళ్ళ దగ్గర ఉరికించుకుంటే ఏమవుతుంది? ఏం సిస్టంలో ఏం వ్యవస్థలు, వాళ్ళ కష్టాలు, అన్నము నీళ్ళని వాళ్ళు మోతుకుంటుంటే వీళ్ళు రాజకీయాలు చేసుకునేది సరిపోయేది.